ఈ న్యూస్ సమర్పిస్తున్న వారు హబీబ్ ఫాస్ట్ ఫుడ్. ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శృతి. నల్లకుంట డివిజన్లో బీజేపీ నాయకుడు, మాజీ కార్పొరేటర్ వనం రమేష్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి వెళ్లి ప్రజలను కలిసి కమలం గుర్తుకు ఓటు వేసి కిషన్ రెడ్డిని గెలిపించాలని కోరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రధాని మోడీ చేస్తున్న అభివృద్ధిని చూసి ప్రజలు బీజేపీని గెలిపించాలన్నారు. బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి 2 లక్షల మెజారిటీతో విజయం సాధిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో నిఖిల్, వీరన్న, రమ, బాలయ్య, రాహుల్ సింగ్, మాలతి, ఏసు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి ఎంపీ, కేంద్ర మంత్రిగా చేస్తున్నారు. వారు చేస్తున్నట్టు సికింద్రాబాద్ పార్లమెంట్లో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజలకు వివరిస్తానికి కూడా ఈరోజు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఓటర్ని కలవని నరేంద్ర మోడీ గారి ఆదేశానుసారం మేము ప్రతి ఇంటికి వచ్చి మీకు విన్నవిస్తున్నాం. మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా కిషన్ రెడ్డి గారికి మద్దతు పలకాలని కోరుకుంటున్నాం sir.
200%.
Thank you sir.
Thank you.
ఇదండి, ఇట్లా రండి సార్. ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు మొత్తం యావత్ భారతదేశంలో ఉన్నటువంటి 545 పార్లమెంటు సీట్లలో కూడా ఈరోజు బీజేపీ మొత్తం కూడా ఏ రాష్ట్రంలో చూసినా కూడా బీజేపీ హవా ఉంది. కాబట్టి మీరు తప్పకుండా కిషన్ రెడ్డి గారికి మద్దతు పలికి భారీ ఎత్తున మెజారిటీ సికింద్రాబాద్ పార్లమెంట్లో వారికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఇంటింటికి తిరిగే కార్యక్రమాన్ని ఈరోజు అంబర్పేటలో 236 పోలింగ్ బూత్లలో కూడా, నల్లకుంటలో 46 పోలింగ్ బూత్లలో కూడా ప్రతి ఇంటికి, ప్రతి బూత్కి దాదాపు 2,70,000 ఓటర్లని ఈరోజు కలిసే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. కాబట్టి మీరందరూ తప్పకుండా బీజేపీకి మద్దతు పలకాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం సార్. ఒక్క నిమిషం, కిషన్ రెడ్డి గారిది వాయిస్ ఇద్దామని రండి, ఇట్లా. Thank you. ఈరోజు కిషన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని నరేంద్ర మోడీ గారు పట్టుకున్నారు. నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని అందరికి ఇంటింటికి తెలపాలనే కార్యక్రమాన్ని పెట్టుకొని ఈరోజు నరేంద్ర మోడీ గారు కాశ్మీర్ కానివ్వండి తీసినటువంటి ఆర్టికల్ 500 సంవత్సరాల సంధి రామాలయం ఎప్పుడైతే సెటిల్ కానీ కూడా 500 సంవత్సరాలు రామాలయం పెండింగ్లో ఉంది. ఈరోజు రామాలయాన్ని కూడా వారు క్లియర్ చేశారు. ముస్లిమ్స్లకు కూడా తలాక్ తలాక్ తీసేసి వాళ్ళకు కూడా ముస్లిం మహిళలకు కూడా ఈరోజు ఆదర్శంగా నిలిచినట్టు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కిషన్ రెడ్డి గారికి మీరు తప్పకుండా ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు నల్లకుంట డివిజన్లో అంబర్పేట నియోజకవర్గంలో
మా గల్లీలో అందరూ మీరు బేఫికర్ ఉండండి, మా గల్లీలో అందరూ ఇదే.
Thank you madam, thank you. అందరు కూడా తప్పకుండా కిషన్ రెడ్డి గారికి 13వ తారీఖు నాడు మీరు చేయలేకోకుండా మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా తప్పకుండా.
ఓకే.
సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో మన కిషన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నటువంటి విషయం ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి దాదాపు అన్ని నియోజకవర్గాల్లో కూడా పాదయాత్ర చేసి ఇంటింటికి ఓటర్లను కలిసే విధంగా అందరినీ కూడా దాదాపు అంబర్పేట నియోజకవర్గంలో 236 పోలింగ్ బూత్లలో కూడా అందరం కూడా ఈరోజు సైనికుల్లాగా, బీజేపీ సైనికుల్లాగా అందరం వెళ్ళి అందరినీ ఓటర్లు 2,70,000 మంది ఓటర్లు ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి, కిషన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి, బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కూడా వారికి వివరించి బీజేపీ కిషన్ రెడ్డి గారిని భారీ ఎత్తున మెజార్టీతో గెలవాల్సిందిగా ఈరోజు నల్లకుంట డివిజన్లో పాదయాత్ర చేస్తూ ప్రతి ఇంటికి ప్రతి ఓటర్కి ఈరోజు అందరూ కూడా పాజిటివ్గా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఓటరే మేము బీజేపీకే వేస్తాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తాం, అదేవిధంగా కిషన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తామని కూడా అందరూ చేస్తున్నారు. ఈరోజు త్రిబుల్ తలాక్ తీసినటువంటి ఘనత కూడా నరేంద్ర మోడీ గారికి దక్కింది. కాశ్మీర్లో ఉన్నటువంటి 270 370 ఆర్టికల్ని కూడా తీసేసినటువంటి అది కూడా వారికే దక్కింది. ఈరోజు కరోనా సమయంలో కూడా ఎంతోమందికి పేదలకు ఉచితంగా ఈరోజు 80 కోట్ల జనాభాకి ఉచిత రేషన్, ఉచిత గోధుమలు కూడా పంచుతున్నటువంటి ఘనత కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి దక్కింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పేద ప్రజలు, ధనవంతులు, ధనికులు, విద్యావంతులు, యువకులు కూడా ఈరోజు బీజేపీకే ఓటు వేస్తానికి కూడా అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఇంటికి కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ డివిజన్లో ప్రతి ఒక్క బూత్లో 46 పోలింగ్ బూత్లలో కూడా ఈరోజు 46 మంది అందరూ కూడా ప్రతి బూత్లో అందరూ వచ్చి ఈ 3 డేస్ 3 రోజులు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర పార్టీ, కేంద్ర పార్టీ ఇచ్చినటువంటి ఇంటింటికి ఓటర్ని కలవాలనే ఉద్దేశంతోనే ఇచ్చినటువంటి కార్యక్రమానికి దిశగా అందరం కూడా ప్రతి ఓటర్కి ప్రతి ఒక్క బూత్లో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా కలిసి ప్రతి ఒక్క ఓటర్ని కలిసి మాకు బీజేపీకి అవకాశం ఇవ్వండి, కిషన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచండి, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచండి, నడ్డా నాయకత్వాన్ని బలపరచండి అని కూడా అందరికీ చెప్తున్నాం. ఓటర్లు కూడా అందరూ కూడా దాదాపు కలిసినటువంటి ఇళ్లలో కూడా అందరూ కూడా ఓటర్లు తప్పకుండా బీజేపీకి వేస్తామని వాళ్ళు మాట ఇస్తున్నారు. మే 13వ తారీఖు నాడు జరగబోయే ఎలక్షన్లో పోలింగ్లో అందరం కూడా వచ్చి పార్టిసిపేట్ అవుతామని కూడా విద్యావంతులు, యువకులు, వృద్ధులు కూడా తప్పకుండా వారు వస్తున్నారు. కాబట్టి బీజేపీ ఘన విజయం సాధిస్తానికి అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం డిఆర్ఎస్ చేస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా దేశంలో అందరూ చూసారు. కాంగ్రెస్ పరిపాలనలో కూడా ఎంతమంది అవస్థపడ్డారు. దాదాపు 140 కోట్ల మంది ఈరోజు భారతీయులు ఎంత అవస్థ.